నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏమర్థం కాదండి. ఇదే ఇల్లు అండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి. ఇల్లు వచ్చేసి వంద గజాల్లో ఉందండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. బోర్ లేదండి. చూసుకోవచ్చు. ఇల్లు అయితే చిన్న పార్కింగ్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ ఫేస్ ఇరవై ఐదు అండి, పొడవు వచ్చేసి ముప్పై ఐదు అండి. చూసుకోవచ్చు. ఇంటికి కీస్ లేక మన విండోస్ నుంచి వీడియో తీయడం జరుగుతుందండి. పైకి మెట్లు అండి. మెట్ల కింద వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి హాల్ అండి. చూసుకోవచ్చు. ఇక్కడ ఒక బెడ్రూము, ఇంకొక బెడ్రూమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను. పైన స్లాబ్ ఏరియా అండి. టోటల్ వర్క్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. చూసుకోవచ్చు మీరు. సజ్జ ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చేసి ముప్పై లక్షలు వస్తుందండి. నెగోషియబుల్ అని చెప్పారు ఓనర్ గారు. ఇల్లుకు మాత్రం లోన్ వస్తుందండి ఎయిటీ పర్సెంట్. టూ ఫీట్ అయితే గల్లీ ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు. మనం బ్యాక్ సైడ్ నుంచి ఇంకో రూమ్ నుంచి అయితే వీడియో తీయడం జరుగుతుందండి. అది కూడా చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. చూసుకోవచ్చు అండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. చూసుకోవచ్చు. పైన స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. అది వచ్చి కిచెన్ అండి. అది పూజ గది అండి. కిచెన్లో మాత్రం మనకు వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. చూసుకోవచ్చు మీరు. ఇల్లు మాత్రం మనకు లో బడ్జెట్లో వస్తుందండి. చూసుకోవచ్చు. ఇల్లు కావాలంటే మాత్రం మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆన్ చేసుకోండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇందాక హాల్ నుంచి చూపించాం కదా, ఆ బెడ్రూమ్ అండి. టోటల్ క్లియర్గా అయితే చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ కొండాపూర్లో ఉందండి, హైదరాబాద్. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. మీకు లో బడ్జెట్లో ఇల్లు కావాలా కానీ, ఓపెన్ ప్లాట్స్ కావాలని, ల్యాండ్ కావాలని, మనకు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలని, ఏది ఉన్నా కానీ మేము ఇప్పగలుగుతామండి. మనకు కాంటాక్ట్ చేయండి. అలాగే మన ఛానల్కి ఫాలో కాండి. అలాగే మీరు ఎంత లైక్స్ కొడితే అంత మన ఛానల్ అనేది ఫాలో అవుతుంది.